బిజినెస్లో భారీ నష్టం. జీవితంపై విరక్తి చెందిన విజయ్ చనిపోవాలన్న ఆలోచనతో కొండ మీదకి వెళ్తాడు. అక్కడ ఒక స్వామీజీ తపస్సు చేస్తూ కనిపిస్తారు. సరే ఒకసారి మాట్లాడదాం అనుకొని విజయ్ దగ్గరకు వెళ్ళి తన సమస్య చెప్తాడు స్వామీజీకి. అయితే వెళ్ళి చచ్చిపో, నన్ను ధ్యానం చేసుకొని అని స్వామీజీ ఖరాఖండిగా చెప్పేస్తారు. విజయ్ ఆశ్చర్యపోతాడు. అదేంటి స్వామి, సలహా ఇస్తారనుకుంటే ఇలా అంటున్నారు అని అడుగుతాడు విజయ్. అప్పుడు స్వామీజీ నవ్వుతూ, అయితే బ్రతికితే గ్రద్దలా బ్రతుకు, లక్ష్యం వైపు సాగిపో. 3 విషయాలు గుర్తుంచుకో విజయ్. 1, గ్రద్ద ఒంటరిగా ఉంటుంది, లేదా మరొక గ్రద్దతోనే సావాసం చేస్తుంది. నీ ఆలోచనలకు సరిపోయే వారితోనే స్నేహం చేయి, లేదంటే ఒంటరిగా పోరాడు. రెండో విషయం, తక్కువ మాట్లాడుతుంది. మిగతా పక్షుల్లా అనవసరంగా మాట్లాడి తన శక్తిని వృధా చేసుకోదు. అందుకే మిగతా పక్షుల కంటే చాలా ఎత్తుకెగురగలదు. అవసరం అయితేనే మాట్లాడు, జీవితంలో చాలా ఎత్తుకెగురు. మూడో విషయం, గ్రద్ద ఆలోచన ఎప్పుడూ గురి పైనే ఉంటుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా లక్ష్యం చేజిక్కించుకుంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేశాను, ఎన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాను అని జరిగిపోయిన దాని గురించి ఆలోచించి సమయం వృధా చేసుకోదు. ఇప్పుడు లక్ష్యం చేరుకోవాలంటే ఏం చేయాలి అని ఆలోచించి అనుకున్న దాన్ని అమలుపరచాలి. అప్పుడు లక్ష్యం చేరుకోగలవు. ప్రయత్నలోపం ఎప్పుడూ ఉండకూడదు. భయపడితే చస్తూ బ్రతకాలి విజయ్, బ్రతికితే గ్రద్దలా బ్రతుకు అని చెప్పి స్వామీజీ ధ్యానంలోకి వెళ్ళిపోతారు. Thanks స్వామీజీ, నేను మరలా నా లైఫ్లో కొత్త జీవితాన్ని మొదలు పెడతాను అని చెప్పి విజయ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విజయ్కి కావాల్సిన ఇన్స్పిరేషన్ తనకి దొరికింది. మరి మీకు ఈ కథ ఇన్స్పిరేషన్గా అనిపిస్తే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.